గాంధీ హాస్పిటల్లో ఆందోళన చేస్తున్న వైద్యులకు సంఘీభావం తెలిపారు మంత్రి సీతక్క. పనిచేసే ప్రదేశాల్లో భద్రత చాలా ముఖ్యమని, కోల్కతా లాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. సీఎం రేవంత్ రెడ్డితో కలిసి మహిళా భద్రతకు కృషి చేస్తామన్నారు. వైద్యుల భద్రత మనందరి బాధ్యత అంటూ చెప్పారు మంత్రి సీతక్క.
ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇంకా మేము కూడా ఈ చట్టాలతో పాటు కఠినంగా శిక్షలతో పాటు అవేర్నెస్ కూడా తీసుకురావడం కోసం తొందరలోనే స్పెషల్ డ్రైవ్ లాగా ఉమెన్ కోసం అవి కూడా తీసుకోబోతున్నాం. దీర్ఘకాలికంగా కూడా ఇలాంటి జరగకుండా ఒక మంచి లక్ష్యంతో పనిచేయాలన్నటువంటి ఉద్దేశంతో కూడా cm revanth reddy గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నాం. మీరందరూ కూడా ఎక్కడ జరిగినా మరి మనకు జరిగినట్టుగా, మన తోటి సోదరికి జరిగినట్టుగా ఈరోజు మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నందుకు మీకు కూడా మేము ఖచ్చితంగా సంఘీభావం తెలియజేస్తూ ఉన్నాము, మద్దతు తెలియజేస్తూ ఉన్నాము.